ముకుందా జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి ఆర్ఎల్డి Telangana అధ్యక్షులు, అదేవిధంగా కేసీఆర్ గారి మాజీ వ్యక్తిగత కార్యదర్శి Kapilavai Dilip Kumar గారు ఉన్నారు. నమస్కారం దిలీప్ కుమార్ గారు. దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు Telangana లో రెండు ఉప ఎన్నికలు రావచ్చు. ఒకటేమో స్టేషన్ గన్పూర్, రెండోది ఖైరతాబాద్. అంటే వచ్చే అవకాశం ఉందా? ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించి వీళ్ళతోటి కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేస్తుంది. గతంలో బీఆర్ఎస్ నుంచి వాళ్ళు కాంగ్రెస్లోకి వచ్చారు కాబట్టి ఇక్కడ ఉప ఎన్నికలు వస్తే రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, రిజల్ట్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
అంటే నా క్యాలిక్యులేషన్ చెప్తున్నా, danam nagender గెలవడం అనేది కొంచెం కష్టమే.
ఎందుకు
అంటే కాంగ్రెస్ ఓవరాల్గా ఎంత బై ఎలక్షన్ నిన్న మొన్న గెలిచినా అంత ఇక్కడ కాస్త ఖైరతాబాద్లో బీజేపీ గట్టిగా ఉంది, జూబ్లీహిల్స్లో లేదు. ఇది కొంచెం స్ట్రాంగ్ సీటే వాళ్ళకి. సో అది ఒక గట్టి పోటీ వాళ్ళు ఇవ్వచ్చు.
గతంలో ఎమ్మెల్యే కూడా చింతల రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా కూడా చేశారు ఇక్కడ.
ఎమ్మెల్యే ఇది చేశాడు, ఆయన ఎమ్మెల్యే చేశాడు. బట్ అది కాకుండా అడిషనల్గా ఇప్పుడు నేను అన్నట్టు బీఆర్ఎస్ మనం గెలుస్తుందని అనుకున్నాం మనందరం, వాడు గెలవలే. సో వాళ్ళ ఇంపాక్ట్ ఇక్కడ ఉంటుందని నేను అనుకోను. సో ఈ ట్రయాంగులర్ ఫైట్లో డెఫినెట్లీ ట్రయాంగిలే ఎక్కువ ఎడ్జ్ అనేది బీజేపీకి ఉంటుంది ఇక్కడ. స్టేషన్ గన్పూర్లో అతనికి అవకాశాలు ఎక్కువ గెలిచేది,
కడియం శ్రీహరికి
ఎందుకంటే బీజేపీ డిపాజిట్ కూడా రాలేదు, కాంగ్రెస్ క్యాండిడేట్ కూడా నా జ్ఞాపకం డిపాజిట్ రాలేదు. సో అతనికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే అక్కడ కాంగ్రెస్లో లుకలుకలు ఉన్నాయంట కదా.
ఉన్నాయి, మన గ్రూపిజం ఉంది, అసలే ఓట్లు సరిగ్గా రాలేదు, గ్రూపిజం ఉంది. సో అక్కడికి వచ్చే వరకల్లా కడియం గెలవచ్చు, ఇది మళ్ళా కాంగ్రెస్ నుంచి పోటీ చేసినా సరే. సో బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఈ యాంటీ డిఫెక్షన్లో వాళ్ళిద్దరే కనపడుతున్నారు వేటు వేయడానికి అవకాశం ఉన్నవాళ్ళు. మిగిలిన వాళ్ళకైతే స్పీకర్ ఎట్లా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, మేము అదే పార్టీలో ఉన్నామన్నారు, రేవంత్ రెడ్డి మేము కప్పింది జాతీయ జెండా అన్నాడు. సో వాళ్ళంతా ఎస్కేప్ కావచ్చు, ఎందుకంటే మేము సేమ్ పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. ఎంతగా అరిచి గీ పెట్టినా ఆ పార్టీ వాళ్ళు రావట్లేదు, యాంటీ పార్టీ యాక్టివిటీ చేస్తున్నారంటే they cannot substantiate because speaker ఎక్స్ప్లెనేషన్లో వాళ్ళు రైటింగ్లో ఇస్తారు ఏం పార్టీ మారలేదని. ఈ ఇద్దరికి కొద్దిగా అవకాశాలు తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఒక ఆయన డైరెక్ట్గా బీఫామ్ తీసుకొని పోటీ చేశాడు, శ్రీహరి గారేమో మనం అనుకున్నట్టు దాంట్లో విట్నెస్ సంతకం పెట్టినట్టున్నాడు డాక్టర్కి సంబంధించిన దీంట్లో నామినేషన్ పత్రంలో.
అవును.
సో ఇది కాక కొన్ని అడిషనల్ కూడా క్యాంపెయిన్ చేయటం అది చేయటం అందులో కొద్దిగా, అందువల్ల పార్టీ ఏకంగా స్పీకరు రిజిగ్నేషన్ డిస్క్వాలిఫై చేయడానికి ముందే వీళ్ళతో రిజిగ్నేషన్ చేయించే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు అన్నట్టు ఈ రెండు చోట్ల బై ఎలక్షన్ వస్తుంది, అనుమానం లేదు. ఒకటి బీజేపీ పోవచ్చు, ఒకటి కాంగ్రెస్ పోవచ్చు.
అంటే కేటీఆర్ గారు చెప్తుంది danam nagender తోటి రాజీనామా చేయిస్తున్నారు కడియం శ్రీహరిని అక్కడ సేవ్ చేయడానికి అనేది చెబుతున్నారు. కేవలం దానం నాగేందరే చేయొచ్చు అనేది బీఆర్ఎస్ అనుకుంటుంది. అంటే పరిణామాలు ఇప్పుడు కడియం శ్రీహరి విషయంలో కూడా అదే కొనసాగే అవకాశం ఉందా?
నేను అనుకుంటున్నా. ఎందుకంటే
ఎందుకంటే మీనాక్షి నటరాజన్ ఆల్రెడీ ఆవిడ కూడా పార్టీ నుంచి వేశారు కాబట్టి కండువా.
అది వేశారు, కండు వేశారు. మీనాక్షి నటరాజన్ ముందు ప్రచారం చేశాడు విగరస్గా, ప్లస్ సంతకాలు పెట్టాడు అక్కడక్కడ.
ఇది ప్రచారం కూడా చేశారు, కడియం కావ్యకి.
సో ఇది సబ్స్టాన్షియల్గా అది ప్రూవ్ చేయడానికి టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి అవకాశం ఉంది స్పీకర్ ఎదురుగా.
దానం నాగేందర్తో డైరెక్ట్ ఎంపీగా పోటీ చేశాడు కాంగ్రెస్ నుంచి.
ఆయన డైరెక్ట్ ఎంపీ బీఫామ్ తీసుకుని పోటీ చేశాడు. అదే ఈ ఆప్షన్ లేదు ఆయనకు లేదు.
ఇంకా ఆప్షన్ ఏం లేదు ఇంకా దానం నాగేందర్కి.
ఈయనకు మరి స్పీకర్ విచక్షణ మీద ఉంటుంది కానీ but still I think that ఈయన కూడా, ఈయన చేస్తే ఆయన కూడా చేస్తాడు, ఇద్దరు కూడా ఎలక్షన్స్ పోవచ్చు అనేది నా అంచనా.
అంటే ఈ రాజీనామా అనేది ఏంటి? జనరల్గా ఇలాంటివి జరిగితే వేటు వేయాలి. అయితే వేటు వేస్తారన్న అనుమానంతో ఈ రాజీనామా ప్రయత్నమా, రాజీనామా ప్లాను?
అంతే కదా, అంతే కదా. వేటు వేయడం కంటే అంతే, వేటు వేయడం కంటే రాజీనామానే బెటర్ కదా.
అంటే పరువు పోకుండా.
అందులో స్పీకర్ రూలింగ్ పార్టీ నుంచి ఉన్నాడు కాబట్టి తను డిస్క్వాలిఫై చేయదలుచుకుంటే ముందే డెఫినెట్గా వాడికి ఇన్ఫార్మ్ చేస్తాడు, తప్పదని. అది ఏ విధంగా అఫీషియల్గా కమ్యూనికేషన్ కాకపోయినా అన్అఫీషియల్గా అయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో దానివల్ల నేను కూడా ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఎలక్షన్స్కి వెళ్తారు, బై ఎలక్షన్ వస్తుంది అక్కడ. నేను అన్నట్టు వచ్చే రోజు సీటు పంచుకుంటారు.
ఇప్పుడు danam nagender కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడమే కాకుండా ఆయన ఎంపీగా, సికింద్రాబాద్ ఎంపీగా కూడా పోటీ చేశారు. అయితే ఇప్పుడు టికెట్ ఆయనకే డెఫినెట్ వస్తుంది, ఇక్కడ ఉప ఎన్నిక జరుగుతాయి. అయితే ఇప్పుడు ఢిల్లీ చుట్టూ ఎందుకు ప్రదక్షిణలు చేస్తున్నారు? ఏఐసి కాంగ్రెస్ సీనియర్ నాయకుల్ని, జాతీయ నాయకుల్ని వీళ్ళందరినీ ఎందుకు కలుస్తున్నారు ఆయన?
ఆయన సీనియర్ లీడరు, ముందే కండిషన్స్ కొన్ని పెట్టి ఉంటాడు, ఏదో ఆశించే పార్టీలోకి వచ్చి ఉంటాడు. సో ఇప్పుడు కూడా ఆయన కాంటెస్ట్ చేయాలంటే ఆ కండిషన్స్ పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ గెలిస్తే పర్వాలేదు, గెలిస్తేనేమో స్టేట్ మంత్రి పదవి ఇవ్వాలంటాడు, గెలవలేదనుకోండి నెక్స్ట్ వచ్చి రాజ్యసభకు తనకు ఇవ్వాలి కేటాయించాలనేటువంటి కోరిక కూడా ఆయన కోరుతుండొచ్చు.
ఎటువంటివి?
ఈ రెండింటిలో ఏదో ఒకటి ఆయన అధిష్టానంతో ఒప్పించుకునే ఆయన రాజీనామా చేసే పరిస్థితి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే కడియం కూడా అడుగుతాడు, కడియం కూడా సేమ్ లోకల్ స్టాండే ఉంది, అదే మాజీ మంత్రి ఆయన కూడా ఇలానే.
మరి కడియం కూడా అదే అడుగుతాడు కదా.
సో ఆయన కూడా క్రూషియల్ టైంలో డాక్టర్ని తీసుకొని వచ్చాడు. బీఫామ్ ఇష్యూ అయింది అసలు యాక్చువల్లీ కావ్య గారికి, అయినా సరే ఆయన వచ్చేసి ఇందులో చేరాడు.
అవును.
కాబట్టి అది ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసింది కొంత కాంగ్రెస్లో. అప్పుడు వేవ్ క్రియేట్ కావడంలో ఓ రాజగోపాల్ చేరిక, దానం చేరిక, అదేవిధంగా కడియం శ్రీహరి చేరిక, ఇట్లాంటి వివేక్ ఒక ఇంపాక్ట్, ఒక వేవ్ లాగా క్రియేట్ అయింది అప్పుడు అంతేని.
అవును.
సో ఈరోజు ఆయన కూడా కడియం శ్రీహరి కూడా నాకు పట్టుబడతాడు, నాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే అని. So we have to wait and see. ఆ బార్గెనింగ్లోనే కాస్త అటు ఇటు ఆలస్యం అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
అంటే ఈ Jubilee Hills by election result వచ్చింది, దాంతో పోల్చుకోవచ్చా మనం? స్టేషన్ గన్పూర్ కావచ్చు, లేకపోతే ఖైరతాబాద్ కావచ్చు, అటువంటి ఫలితం వచ్చే అవకాశం లేదు అని మనం ఎట్లా చెప్తాం?
అంటే కాంగ్రెస్ నేను ఇంతకుముందు అన్నట్టుగా ఇక్కడ ఖైరతాబాద్ ఛాన్సెస్ తక్కువ, అదే కాస్త గ్రిప్ ఉంది బీజేపీకి. కొంచెం నేను ట్రయాంగులర్ కాంటెస్ట్ అంటున్నా, సో వాళ్ళకి ఎడ్జ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. అండ్ then అక్కడికి పోయేవరకల్లా స్టేషన్ ఘన్పూర్ ట్రయాంగిల్ ఉంటుంది.
ట్రయాంగిల్ ఉంటుంది.
స్టేషన్ ఘన్పూర్ పోయేవరకల్లా బీజేపీ ప్రభావం తక్కువ. మీ జ్ఞాపకం ఉంటే లాస్ట్ టైం విజయరామారావు పోటీ చేశాడు, అని డిపాజిట్ కూడా రాలేదు. తర్వాత మంచి ఆస్పిరెంట్ ఎవరు అక్కడ అంటే ఇందిరా.
కాంగ్రెస్.
ఈయన బీఆర్ఎస్ చేసినప్పుడు కడియం శ్రీహరి, కాంగ్రెస్ నుంచి ఇందిరా గారు చేశారు.
ఉప్పలరాజు గారు రికమెండెడ్.
కొప్పుల రాజు గారి ఆయన బాగా పట్టుబట్టి అంతకుముందు కూడా ఇప్పించాడు ఆమెకు.
రికమెండేషన్.
ప్రీవియస్ ఎలక్షన్స్లో కూడా ఆమె ఫైనల్ కావడానికి కొప్పుల రాజు గారి ఇన్ఫ్లుయెన్సే కారణం. అప్పుడు ఆయన మొత్తం తెలంగాణలో ఉన్న ఎస్సీ సెగ్మెంట్స్ అన్నిటి కూడా ఒక కమిటీ వేసి దాని మీద ఒక విస్తృతమైన అధ్యయనం చేశాడు ఆయన.
కరెక్ట్.
అప్పుడు రాహుల్ గాంధీ గారికి సేవ్ ఉండింది, ఇందిర కంటిన్యూ చేశారు. సో అదే ఇందిర మళ్ళీ ఇప్పుడు ఈయన అడ్డంకి కాబోతుంది కడియం శ్రీహరికి. ఆ ప్రాబ్లం కూడా అంటే ఆమె అడుగుతుంది కదా, ఇవ్వాలి, అడుగుతా, ఆమె కూడా నాకు కావాలంటది కదా.
ఎలా అడ్డంకి కాబోతుంది? ఆ టికెట్ మళ్ళీ కడియంకే కదా ఇచ్చేది.
అది ఈ చీలిక నేను అప్పుడు ఏమవుతుందంటే ఓట్లు కొన్ని చీల్చే అవకాశాలు కూడా ఉంటాయి.
ఇయ్యకపోతే ఇప్పుడు కడియంకే ఇస్తే అంటే ఆవిడ పోటీ చెయ్యొచ్చా?
అంటే ఇంకా పోటీ ఏముంటుంది, వాళ్ళ పార్టీ ఇస్తే చాలు తప్ప అదర్వైజ్ అది చెప్పలేము, అది చెప్పలేము.
అంటే పార్టీ మారే అవకాశం ఉంటుందా?
అక్కడే ఒకవేళ పార్టీ బీఆర్ఎస్కి ఇవన్నీ పాలిటిక్స్లో మనం ఎన్ని చూడట్లేదు, చెప్పలేము.
బీఆర్ఎస్కి వెళ్ళే అవకాశం ఉందా?
రాజయ్య అంత పవర్ఫుల్ అయితే కాదు కదా అక్కడ. బీఆర్ఎస్లో రాజయ్య డిప్యూటీ సీఎం ఉండేవాడు, అంత పాపులర్ అయితే ఈ అమ్మాయి కాదు ఇందిరా.
అవును.
బట్ డెఫినెట్లీ వాళ్ళు అవకాశం ఉంటే ఇంకో పార్టీకి పోయి పోటీ చేసే ప్రయత్నం చేస్తారు. సో ఏదేమైనా ఆయన గెలుపును అంతగా ప్రభావితం చేస్తుందని నేనైతే అనుకున్నాను అక్కడ ఈ ఇద్దరు కూడా, విజయరామారావు కానీ ఇందిర కానీ. సో ఆయన మళ్ళీ అక్కడ కూడా గెలుచుకొని వస్తాడు ఆ సీట్ని. కాబట్టి ఇది ఒకటి డౌట్ఫుల్ ట్రయాంగులర్ కాంటెస్ట్, అది మాత్రం క్లియర్ కట్గా శ్రీహరి గారు గెలుచుకొని వస్తాడు. వచ్చినప్పుడు అంటే హైపథెటికల్గా danam nagender గారు ఇక్కడ గెలవలేదు అనుకుందాం అనుకున్న రాజ్యసభ అడగచ్చు, ఎమ్మెల్సీ అడగచ్చు, ఎమ్మెల్సీ తీసుకొని మళ్ళీ మంత్రి పదవి అడగచ్చు, ఈ పాసిబిలిటీస్ ఉన్నాయి. శ్రీహరికి స్ట్రైట్ కేసు అవుతుంది, గెలిచి వచ్చి స్టేక్ పెద్దగా అవుతుంది అప్పుడు, అంటే స్ట్రాంగ్ అవుతుంది అనేది, మరి కూడా గెలిచాడు అనేటువంటి స్ట్రాంగ్ అవుతుంది.
అవును. పార్టీ మారి కూడా గెలిచాడు.
కాబట్టి ఆ అవకాశం కూడా లేకపోలేదు.
అంటే ఇప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించి ఖైరతాబాద్లో ట్రయాంగిల్ కాంటెస్ట్ అంటున్నారు, బీజేపీకి అవకాశాలు అంటున్నారు. అంటే ఏంటి ఇక్కడ సమస్య ఏంటి? అక్కడేమో క్లియర్గా కడియం శ్రీహరికి అవకాశం ఉంది అనేది చెబుతున్నారు మీరు. ఖైరతాబాద్లో ఏంటి సమస్య?
ఖైరతాబాద్లో సమస్య అంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు మనం అనుకున్నట్టు జూబ్లీ హిల్స్లో అంత సీరియస్గా ప్రచారం చేసి కూడా బీజేపీ అసలు థర్డ్ ప్లేస్లో డిపాజిట్ రాని పరిస్థితి వచ్చింది.
అది బీజేపీ వాళ్ళది కాదు ఎప్పుడు కూడా, అంతకుముందు
ఎప్పుడు వాళ్ళందరూ కార్పొరేట్ కూడా గెలవదని కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్. ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ వాళ్ళకు బేస్ ఉంది, రామచంద్రారెడ్డి గారు గతంలో గెలిచాడు, సో ఎమ్మెల్యేగా పనిచేశాడు.
ఎమ్మెల్యేగా.
సో ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది కాబట్టి అందుకని ట్రయాంగిల్ అన్నాను నేను. అది కొద్దిగా పోటీ ఇస్తారు అక్కడ ముగ్గురు కూడా ఈక్వల్గా ఓట్ షేర్ అనేది ఉంటుంది. అది
అంటే దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు ఖైరతాబాద్ అనేది బీఆర్ఎస్ సిట్టింగ్. ఇక్కడ ఖైరతాబాద్లో బీఆర్ఎస్ సిట్టింగ్ కోల్పోయి కాంగ్రెస్కి వచ్చింది. ఇక్కడ జూబ్లీహిల్స్ విషయంలో, ఇప్పుడు ఖైరతాబాద్ విషయంలో బీఆర్ఎస్ సిట్టింగ్లో ఉంది, పార్టీ మారాడు ఆయన. అయితే బీఆర్ఎస్ ప్రభావం ఉండదా? బీఆర్ఎస్ బీజేపీ రెండు పోటీ పడితే మళ్ళీ ఇక కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉండదా ఈ ట్రయాంగిల్ ఫైట్లో?
అంటే ఉండొచ్చు, మనం చెప్పలేము. మనం అంతకుముందు కూడా ఇక్కడికి వచ్చేవరకల్లా జూబ్లీ హిల్స్లో బైపోల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉందని అనుకున్నాం, అది రాలే. చివరికి వచ్చేవరకు పోల్ మేనేజ్మెంట్ చేశారు. పోల్ మేనేజ్మెంట్ చేసేవరకల్లా మీకు కాంగ్రెస్ పార్టీ ఓటుకు 4,500 పంచింది అనేది ఒక రూమర్. అదే బీఆర్ఎస్ 1,500 మించి పంచలేదని. బీజేపీ అయితే అసలు ఆ చర్చలో లేదు, పైసలు ఇచ్చిన చర్చ. కాబట్టి ఇక్కడ ఈ వచ్చేవరకల్లా ఈ రెండు కూడా బై ఎలక్షన్సే కాబట్టి మళ్ళీ పోలీస్ మేనేజ్మెంట్ చేస్తాడు సీఎం.
పోటీలోనే లేదు.
ఇక్కడ ప్రెస్టీజియస్ ఇష్యూ ఆయనకి ఈ రెండు స్థానాలు కూడా నిలబెట్టుకోవడం అనేది. కాబట్టి ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ జరిగి ఎట్లా ఉందంటే అసలు ఏ డబ్బులు ఏ నోటికి ఓటేసే పరిస్థితే లేదు. 3,000 ఇస్తావా, 2,000 ఇస్తావా, 5,000 ఇస్తావా, ఏదో అమౌంట్ ఇవ్వాల్సిందే తప్ప ఊరికనే ఓటేసే పరిస్థితిలో ఓటర్ లేడు ఈరోజు. సో అది ఇక్కడ అప్లై అవుతుంది, స్టేషన్ ఘన్పూర్లో కూడా అప్లై అవుతుంది. సో పోల్ మేనేజ్మెంట్ కనుక ఎఫెక్టివ్గా వాళ్ళు చేయదలుచుకుంటే ఈ జనరల్ ఎలక్షన్స్ కావు కాబట్టి కాంగ్రెస్కు డెఫినెట్లీ అక్కడ ఇక్కడ ఎడ్జ్ ఉంటుంది పోల్ మేనేజ్మెంట్ చేస్తే. అదర్వైజ్ ఓవరాల్ పిక్చర్లో చేయకుండా ఉండరు, చేశారు మన
చేస్తారు కదా, చేయకుండా ఎందుకు ఊరుకుంటారు? కానీ మీరు చెప్తున్న దాని ప్రకారం ఇప్పుడు ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తే ఇందులో ప్రధానమైన పోటీ Congress between BJP, Congress versus BJP.
అక్కడ ఒక్క దగ్గరే BJP BRS లేదండి. బీఆర్ఎస్
Okay, station ఘన్పూర్లో ఎవరికి పోటీ ప్రధానంగా ఎవరికి ఉంటుంది?
అక్కడ కూడా కడియం శ్రీహరి వర్సెస్ బీఆర్ఎస్ ఉండాల్సిందే.
బీఆర్ఎస్ఆ?
బీఆర్ఎస్ అభ్యర్థిని మరి ఎవరు పెట్టుకుంటారో తెలియదు కానీ రాజయ్య కావచ్చు, లేదా మీరంటే పార్టీ మారితే ఇందిర కావచ్చు, ఏదైనా అక్కడ కూడా అదే కాంటెస్ట్ అవుద్ది.
అంటే ఈ ఓవరాల్గా మీరు చెప్తున్న దాంట్లో బీఆర్ఎస్ అనేది అసలు మొదటి రెండు పార్టీల్లో అంటే పోటీలో ఉండదు, థర్డ్ ప్లేస్లోనే ఉంటుంది.
అంతే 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 అంతే.
స్టేషన్ ఘన్పూర్లో సెకండ్ ఉంటుంది, ఇక్కడేమో థర్డ్లో ఉండొచ్చు అనేది.
ఇక్కడ వచ్చేవరకు అంతే అంతే.
అంటే దీనివల్ల పరిణామాలు ఎట్లా ఉండే అవకాశం ఉంది?
ఇది బై ఎలక్షన్స్ రిజల్ట్ అనేది జనరల్గా టువర్డ్స్ అధికార పార్టీ ఉంటుంది, దాని ఇంపాక్ట్ అంతగా ఉంటుంది, ఉండదని కాదు.
అంటే ఏ ఏ స్థాయిలో మనం పోటీ ఇచ్చామనేది కూడా ఉంటుంది కదా.
మోరల్ ఇప్పుడు మీకు ఉంటుంది. మనకి ఇక్కడ next immediate local bodies, so local బాడీస్ని ఇది ప్రభావితం చేస్తుంది ఎలక్షన్. అది సీఎం తెలుసు, అందుకనే పోల్ మ్యాన్ చాలా ఎఫెక్టివ్ చేసి ఆ సీట్ గెలుచుకున్నాడు ఆయన. అది కనుక ఇక్కడ ఆయన ఓడిపోయి ఉంటే జూబ్లీ హిల్స్లో మీకు ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ లోకల్ బాడీ మీద ఉండేది. ఎంత లోకల్ బాడీలో ఎవరు నిలబడ్డా గెలిచినాక ఏకంగా పులోమంటూ రూలింగ్ పార్టీ పోయినా సంఖ్యాపరంగా తెలుస్తుంది కదా ఎవరెవరిని గెలిపించుకున్నారు ఎవరు. సో ఆ రకంగా ఆ రెండు స్థానాలు కూడా జస్ట్ బిఫోర్ లోకల్ బాడీస్ ఉంటాయి కాబట్టి ఒకటేమో కంపల్సరీ వాడు సర్పంచ్ ఎన్నికలు వెళ్ళిపోతారు డిసెంబర్ లోపల. ఆ తర్వాత వచ్చే ఎలక్షన్స్ కూడా మున్సిపల్ కానీ కార్పొరేషన్ కానీ గ్రామ పంచాయతీలు ఇవన్నీ కూడా మీకు బై ఎలక్షన్స్ అయిపోయినాక ఉంటాయి, బై ఎలక్షన్స్ అయిపోయినాక.
జిహెచ్ఎంసీ కూడా ఉంటుంది కదా.
కాబట్టి అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ని. అది చాలా బాగా తెలుసు సీఎంకి. కాబట్టి నా ఉద్దేశంలో సర్వశక్తులు ఒకటి మొన్నట్లానే దానికి ధీటుగానే డబ్బులు అక్కడ ఇక్కడ పంచుతారని అనుకో.
అంటే ఈ ఫలితాలు ఎలా ఉన్నా కూడా దీనికి బీఆర్ఎస్ భవిష్యత్తుకి సంబంధం ఏం లేదు, సమస్య ఏం లేదంటారా?
బీఆర్ఎస్ అనేది ఇక్కడ అసలు వాళ్ళు గెలవాలి, అది బ్యాడ్ పెర్ఫార్మెన్స్ అది. ఎందుకంటే ఒక ఎడ్జ్ ఒక 1 వీక్ ముందు కూడా జూబ్లీ హిల్స్లో ఎడ్జ్ బీఆర్ఎస్ ఉంది, ఎడ్జ్ బీఆర్ఎస్ ఉంది, అన్ని సర్వేలు చెప్పాయి.
జూబ్లీ హిల్స్.
కానీ లాస్ట్ 3 డేస్లో మనీ పోల్ మేనేజ్మెంట్ చేసి కాంగ్రెస్ దాన్ని కొట్టేసింది, దెబ్బ కొట్టేసింది. అండ్ అజరుద్దీన్ మంత్రి పదవి ఇచ్చారు. 1,20,000 మంది ముస్లిం ఓటర్లను ప్రభావితం చేశారు. జస్ట్ బిఫోర్ 1 డే అతనికి మైనారిటీ శాఖ కేటాయించారు. అది మనం అంటే యాక్చువల్లీ జరగకూడదు, ఎందుకు ఎలక్షన్ కమిషన్ ఒప్పుకుందో మనకు తెలియదు, కానీ అది సీరియస్ ప్రాబ్లం అది. అంటే in fact free and fair ఎలక్షన్కే election commission అవకాశం ఇవ్వాలి తప్ప ఇట్లా ఈ ఓటర్లు 1,20,000 మంది ఇన్ఫ్లుయెన్స్ చేసే డెసిషన్కి ఎట్లా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు? ఓ 15 రోజులు ఆగి ఎలక్షన్ అయినాక అతన్ని మంత్రివర్గంలో తీసుకుంటే బాగుండేది. సో అక్కడ కూడా సీఎం సక్సీడ్ అయ్యాడు ఆ మైనారిటీ ఓటుని క్యాప్చర్ చేయడానికి. ఇట్లా మనం ఇంకెన్ని గేమ్ చూడాల్సి వస్తుంది ఇక్కడ ఖైరతాబాద్ గారు.
అంటే ఈ రెండు ఉప ఎన్నికల్లో కూడా ఖైరతాబాద్, స్టేషన్ ఘన్పూర్లో ఇటువంటి కొత్త ఫార్ములాలు చూసే అవకాశం ఉంటుందా?
కొత్త ఫార్ములాతో ఆయన ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త ఫార్ములాస్ డెఫినెట్ స్టేషన్ ఘన్పూర్లో వస్తాడు, ఇక్కడ కూడా వస్తాడు, ఏది మన ఖైరతాబాద్లో కూడా. So we have to wait and see. Poll management అనేది ఎఫెక్టివ్ చేసాడు అన్న అనుమానమే లేదు. మళ్ళీ చేస్తాడు. చేస్తే ఎందుకంటే వాళ్ళకు నేను ఇంతకుముందు చెప్పినట్టు సర్పంచ్ అయిపోయినా మిగిలిన లోకల్ బాడీస్ అన్ని దీని తర్వాత అవుతాయి. వాళ్ళకి సర్పంచ్ అనేది ఆబ్లిగేషను. ఇక్కడ ఆ ఎలక్షన్ మీరు కండక్ట్ చేయకపోతే కేంద్ర నిధులు రానే రావు. ఒకటి సర్పంచ్ అయిపోతే నిధులు నేరుగా సర్పంచ్లకు వస్తాయి కాబట్టి 3,600 కోట్లు, అవి మామూలు విషయం కాదు. ఇది అయిపోయినాక జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మిగిలిన కార్పొరేషన్స్ అంత అర్జెంట్ కాదు ఆయనకి. సో ఆ ఉన్న అవకాశాన్ని బట్టి రెండు బై ఎలక్షన్స్ ఎట్లయినా చూసుకొని దీని ఇంపాక్ట్ చూసుకొని కానీ అతను ఎలక్షన్స్ పోడు.